ఎంపీజే న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలోని విముక్తి లెపర్సీ కాలనీలో కుష్ఠరోగుల అభ్యర్థన మేరకు MPJ ఆధ్వర్యంలో ప్రతి పదిహేను రోజులకు వారి గాయాలకు డ్రెస్సింగ్ కార్యక్రమం నాలుగవ తారీఖు మంగళవారం సాయంత్రం MPJ జిల్లా అధ్యక్షులు ఎండి హలీం నేతృత్వంలో జనరల్ సెక్రటరీ షేక్ అబ్దుల్లా ఆర్థిక సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేశారు. అనంతరం సిటీ సభ్యులు అన్సార్ అలీ సహకారంతో వారికి బ్రెడ్ మరియు బిస్కెట్స్ ఏర్పాటు చేశారు. దానికి గాను వారు ఎంతో సంతోషించి MPJ సంస్థను అభినందనలతో కొనియాడారు. ఈ కార్యక్రమానికి జి MPJ జిల్లా అధ్యక్షులు M D Haleem, general secretary Abdullah, secretary Azhar, city సభ్యులు అన్సర్ అలీ, జహీరుద్దీన్ పాల్గొన్నారు.
గురించి పూర్తిగా వివరిస్తారా?
ఆ, కుష్ఠవ్యాధి అనేది ఒక బ్యాక్టీరియాల వల్ల ఆ, వస్తుంది. ఆ, ఇది స్మాల్ సూక్ష్మజీవి ద్వారా మనకు ఒక వ్యాధిగ్రస్తుడు ఆ, తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ మిలియన్స్ ఆఫ్ బెసలై ఈ యొక్క ఆ, వ్యాప్తి మన గాలి ద్వారా గాలి లోపలికి వస్తుంది. ఈ గాలి పీల్చినప్పుడు అది మన శరీరంలోకి వెళ్ళి దాన్ని మల్టిప్లై అవుతుంది. కానీ అందరికీ వస్తుందా అంటే ఖచ్చితంగా రాదు.
ఓకే.
ఎందుకంటే ఎక్స్పోజ్ అయిన ప్రతి మనిషికి ఆ, ఈ యొక్క లెప్రసీ అనేది, కుష్ఠవ్యాధి అనేది రాదు. తొంభై ఎనిమిది శాతం మెంబర్స్కు న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది మన శరీరం లోపల ఉంటుంది. ఈ తొంభై ఎనిమిది మంది వాళ్లకు ఈ బ్యాక్టీరియా గాలి ద్వారా మన శరీరం లోపలికి ఎంటర్ అయినప్పుడు మన యొక్క ఇమ్యూనిటీ సిస్టాన్ని అది ఆటోమేటికలీ కంట్రోల్ చేసి మన ఈ లక్షణాలు బయటికి రాకుండా మన శరీరమే కాపాడుతూ ఉంటుంది. Only two percent out of hundred people ఈ లెప్రసీ వ్యాధి రావచ్చు. ఆ, ఇది ముప్పయో తారీఖు ఎందుకు జరుపుకుంటున్నామంటే గాంధీ గారి బర్త్డే ఉంది కాబట్టి, గాంధీ గారు కుష్ఠరోగుల గురించి సమాజంలో చాలా సేవ చేశారు కాబట్టి ఆని లెప్రసీ వీక్ అని, లెప్రసీ ఫోర్ట్ నైట్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము.
తన
ఎందుకంటే ముప్పై ఒక తారీఖు నాడు వీలు కావచ్చు, వీలు కాకపోవచ్చు. కాబట్టి కంటిన్యూ ఈ ఒక అవగాహన ఆ, ఆ, అవగాహన పబ్లిక్ లోపల ఆ, కల్పించడం కోసం ఈ పదిహేను రోజుల పాటు కుష్ఠవ్యాధి యొక్క.
ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్ అవి.